గారి ఎట్లా వచ్చిందంటే మనకి ఇండివిజువల్ గా క్లాస్ చెప్తున్నట్టు ఇది అసలైన కోచ్ అంటే నాకు అర్థమైంది అయితే లాస్ట్ లో మళ్ళీ ఏదైనా క్లాస్ అటెండ్ చేయమంటారేమో ఫీజు కట్టమంటారేమో అనుకున్నాం కానీ ఆయన ఎప్పుడు కూడా ఫీజు అమౌంట్ అని అడగలేదు నీ డబ్బులు నాకెందుకని అంటున్నారు హెడ్స్ ఆఫ్ అండి చన్నగోపి గారు థ్యాంక్ యూ కోర్టులు సంపాదించిన వాడికి ఏమైనా కొమ్ములున్నాయా నీకంటే ఎక్కువ బ్రెయిన్ ఉందా నీకంటే ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ సమయం ఉందా వారు ఎందుకు కోట్లు సంపాదిస్తుండ్రు మనం ఎందుకు సంపాదించట్లేదు ఎప్పుడన్నా ఆలోచించినావా ఆలోచిస్తే నువ్వు ఇట్లా ఉంటావా స్టడీస్ లో చిన్నప్పటి నుంచి మనం నేర్చుకున్నది సర్టిఫికేట్స్ మాత్రం ఉపయోగపడుతుంది కానీ ఫైనాన్షియల్ ప్లానింగ్ గానీ సోషల్ అవేర్నెస్ స్కిల్స్ గానీ ఇలాంటివి మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే మేము నేర్చుకోగలము లక్ష రూపాయలు సంపాదించాలంటే లక్ష రూపాయలు సంపాదించే మనిషికి ఉండే లక్షణాలు ఫస్ట్ రావాలి చిన్న గోపి సార్ వివేకానంద టైప్ అనిపిస్తుంది ఆయన మాట్లాడే మాటల్లో విధానం గానీ చెప్పే విధానంలో గాని అతడు రియాలిటీని ఇలా చూపెడుతుంటే సంపాదించడానికి ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ కాదు మిత్రమా క్వాలిటీస్ ఆ క్వాలిటీస్ నీలో వస్తే బిడ్డా కోటి కాకుండా రైట్ కోచ్ రైట్ మెంటర్ సపోర్ట్ ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు ఇంకా తొందరగా తక్కువ టైంలో వాళ్ళు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడానికి చాలా బాగుంటుంది